నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇక పాకిస్తాన్కు భారత్కు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో మన భారతీయ మొత్తానికి ఆర్మీ యువకుడైతే మొత్తానికి మృతి చెందడం జరిగింది. దేశ రక్షణ కోసం తను చేసినటువంటి త్యాగం ఇంత అంత కాదు. తన ప్రాణాలనే బలిపెట్టి ఇవాళ భారతదేశాన్ని కాపాడాలనేటువంటి ఆలోచన ఆలోచనతో యుద్ధం చేసినటువంటి తను మొత్తానికి ఇవాళ మృతి మృతి చెందడం జరిగింది. ఆయన ఆత్మ శాంతించాలని కూడా అందరూ కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఎందుకంటే ఇవాళ పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుశ్చర్య ఇంత అంత కాదు. సిగ్గులేని పాకిస్తాన్ ఇంకా కూడా కయ్యానికి కాలు దువ్వుతా ఉన్నది. అసలు దానికి మతి స్తమి మొత్త మొత్తానికి మతి భ్రమించిపోయినటువంటి పాకిస్తాన్. ఇక మన భారత్ మొత్తానికి పాకిస్తాన్ను నేలమట్టం చేయాలి, ప్రపంచ పటంలో నుండి మొత్తానికి లేకుండా చేయాలంటే ఒక మూడు గంటల్లోనే మొత్తం ప్రపంచ పటంలోనే పాకిస్తాన్ లేకుండా చేసేటువంటి ఘనత కలిగినటువంటి అణు వస్త్రాలు మన దగ్గర ఉన్నాయి. మొత్తానికి దానికి సంబంధించినటువంటి బాంబుస్ కానీ, మొత్తానికి అన్ని డ్రోన్స్ కానీ, అన్ని అన్ని విధాలుగా ఆయుధాలు మన దగ్గర దండిగా ఉన్నాయి. కానీ పాకిస్తాన్కి ఇంకా అర్థం కావట్లేదు. మతి భ్రమించినటువంటి ఆ పాకిస్తాన్, ఇక దానికి ఎవరు అందిస్తూ ఉన్నారో పాకిస్తాన్కు చైనా కూడా మొత్తం సపోర్ట్ ఇస్తూ ఉన్నదని కూడా తెలుస్తూ ఉన్నది. ఆ పాకిస్తాన్కు అసలు బుద్ధి లేకుండా పనిచేస్తూ ఉన్నది. ఇక వాళ్ళు చేసినటువంటి తతంగమే ఇదంతా. ఇకపోతే ఇక్కడ చూద్దాం, ఇగో ఇతనే మొత్తానికి ఆ పాక్ యుద్ధంలో శ్వాస విడిచినటువంటి యువకుడు, అగ్నివీరుడా మొత్తానికి వందనం, యుద్ధక్షేత్రంలో నేలరాలినటువంటి తెలుగు బిడ్డ. ఆపరేషన్ సింధూర్లో పాక్పై పోరాటం, జమ్మూ కాశ్మీర్లో అమరుడైనటువంటి మురళీ నాయక్. మొత్తానికి జమ్మూ కాశ్మీర్లో తను అమరుడైనటువంటి మురళీ నాయక్. ఇక ఈయన వచ్చేసి శ్రీ శ్రీ సత్యసాయి జిల్లా కల్లితండాలో మొత్తానికి విషాదం చోటు చేసుకుంది. ఈయన మరణంతో కల్లితండా కల్లితండాలో విషాదం. శ్రీ సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి యువకుడు, ఆయన మరణంతో ఆ జిల్లా వ్యాప్తంగా ఆ గ్రామ వ్యాప్తంగా కూడా మొత్తం విషాదం చోటు చేసుకుంది. అందరూ కూడా తన ఆత్మ శాంతించాలి, పాకిస్తాన్ దుర్మార్గుల నుండి భారత్ తప్పకుండా ఆ పాకిస్తాన్ దుర్మార్గులకు భారత్ తప్పకుండా గుణపాఠం చెప్తుందని కూడా ఆయన ఆత్మకు తెలిసే విధంగా అందరూ కూడా ప్రార్థించండి. ఎందుకంటే తను మరణం చెందే సమయంలో కూడా జై బోలో భారత్ మాతాకి జై అనుకుంటూ కూడా చనిపోయినటువంటి సంఘటన. ఇకపోతే పాక్కు మళ్ళీ భంగపాటు, దానికి సిగ్గుంటేనేమో యుద్ధానికి సిద్ధం కాదు. ఎన్ని భంగపాట్లు జరిగినా మళ్ళా కాలు దువ్వుతూనే ఉన్నది. దానికి అసలు మతి భ్రమించిపోయింది పాకిస్తాన్కి. ఇక కొంతమంది పాకిస్తాన్ గురించి మాట్లాడే వాళ్ళు కూడా భారతదేశంలో ఉన్నట్టున్నారు. ఆ దుర్మార్గులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇక్కడ తిండి తినుకుంటా, ఇక్కడ నీళ్లు తాగుకుంటా మళ్ళీ పాకిస్తాన్కే జై కొడతా ఉన్నారు. ఆ దుర్మార్గులను వేటాడి వెంటాడి పట్టుకొని తీసుకుపోయి చెరసాల పాలు చేయాలి, జైల్లో వేసి వాళ్ళను నిర్బంధించాలి. ఇకపోతే ఇరవై ఆరు ప్రాంతాల్లో మొత్తానికి డ్రోన్ దాడుల్ని తిప్పికొట్టినటువంటి ప్రా భారత్ ఇరవై ఆరు ప్రాంతాల్లో డ్రోన్ దాడులు చేసినాయి. పాకిస్తాన్కు సంబంధించినటువంటి డ్రోన్లు దాడి చేయ దాడుల్ని మొత్తానికి దాడి చేయడానికి ప్రయత్నిస్తే భారత్ మొత్తానికి ఆ డ్రోన్లన్నింటినీ తిప్పికొట్టేసింది. ఏది మన డిఫెన్స్ సిస్టమ్ తోటి ఫోర్ హండ్రెడ్ డిఫెన్స్ సిస్టమ్ అనేటువంటిది అది రష్యా నుండి భారత్ కొనుగోలు చేసింది. ఆ డిఫెన్స్ సిస్టమ్ తోటి మొత్తానికి డ్రోన్లను గాల్లోనే మొత్తం కాల్చి తునాతునకలు చేసి పడేసింది. ఒక్క డ్రోన్ కూడా భారత్లో కాలు పెట్టకుండా చొరబడకుండా. ఇక భారత్కి పాకిస్తాన్కి మధ్య ఉన్నటువంటి సరి సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ జనస్థావరం కూడా మొత్తానికి అలర్ట్ చేసేసారు. అక్కడ మొత్తం చీకట్లోనే ఉంచినటువంటి అంశం. ఎందుకంటే లైటింగ్స్ ఉన్నా కానీ ఈ పాకిస్తాన్ దొంగ కొడుకులకు అర్థమైపోతుంది, ఇక్కడ జనస్థావరం ఉన్నది, ఇక్కడ యుద్ధం ఆర్మీ ఉన్నది, బలగాలు ఉన్నాయని మొత్తానికి వాళ్ళు పంజా విసిరేటువంటి అవసరం అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తిగా కరెంటు కూడా తీసేసిరట మొత్తానికి. ఇక భారత్ను రక్షించడానికి వాళ్ళ దేశమంతా ఒకటైపోయింది. ఇక విమానాశ్రయాలు, సైనిక కేంద్రాలపైన ప్రయోగించినవి కూడా నిర్వీర్యం. అగో విమానాశ్రయాల మీద, సైనిక కేంద్రాల మీద కూడా ప్రయోగించిరట వీళ్ళు. అక్కడ ప్రయోగించినా కానీ వీళ్ళ ప్రయోగం సక్సెస్ కాలే, నిర్వీర్యం అయిపోయింది. అది వాళ్ళకి తెలిసి ఉండాలి. ఎన్ని ప్రయోగాలు చేసినా నిర్వీర్యం అయిపోతుంది, సమయం వేస్ట్, ఆ పరికరాలన్నీ ఖరాబ్ అయిపోతాయి, పేలిపోతాయి, ఉన్న ఆస్తి కూడా ఖరాబ్ చేసుకుంటారు పాకిస్తాన్ వాళ్ళు. అవి అట్లా ఉంచుకున్నా కానీ ఇంకెప్పుడన్నా యుద్ధానికి పనిచేస్తాయి. చాతగాకపోయినా కొడవన్లు పట్టుకొని ఇప్పుడు యుద్ధానికి ఆ డ్రోన్లను పంపిస్తూ ఉంటే అన్నీ పేలిపోయాయి. ఎన్ని సంవత్సరాల నుండి కష్టపడతా డ్రోన్లు తయారు చేసుకోవాలి, ఎంత బడ్జెట్ పెట్టాలి? ఇక తెలివి తక్కువలకు ఎవరు చెప్తా ఉంటారు. ఇకపోతే శ్రీనగర్ ఎయిర్పోర్టు, ఎప్పుడు కూడా మీరు భారతీయులు అసలే భయపడకండి. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్న బాంబులన్నీ మన మీద ప్రయోగించిన భారత్కు అసలు జనుకు కూడా ఏం కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక భారత్కు ఏం కాదు. ఒకేసారి భారత్కి ఇట్లా అనుకుంటే పాకిస్తాన్ మొత్తం నేలమట్టం అయిపోతుంది. ఓపిక పడతా ఉన్నారు, మంచితనంగా ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ పాకిస్తాన్ భారతదేశ పటంలో కనబడతా ఉంది. పటంలో పటం నుండే పోతుంది, ఇంకా ప్రపంచ పటం నుండి వెళ్ళిపోతుంది. ఇక మూడో రోజు మూడో రోజు కూడా దద్దరిల్లిన సరిహద్దు. పంజాబ్, కాశ్మీర్లోని నగరాల్లో కూడా బ్లాక్అవుట్. చొరబాట్లకు యత్నించినటువంటి ఏడుగురు ఉగ్రవాదుల హతం. ఏడుగురు ఉగ్రవాదులు చొరబడబోయారట, వాళ్ళను హతమార్చేసిరు. ప్రాదేశిక సైన్యం ఇక సేవల వినియోగానికి కూడా అనుమతి. త్రివిధ దళాలతో మొత్తానికి ప్రధాని మోదీ కూడా భేటీ.
భద్రత పైన ఇక అమిత్ షా, రాజ్నాథ్ సమీక్షలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సరిహద్దు గ్రామాల్లో జనం ఇళ్లలోనే ఉండాలని కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి అంశం. ఇక పాక్ మనపైకి పంపినటువంటి మూడు వందల నాలుగు వందల డ్రోన్లు ఇక తుర్కీ దేశానివే అని చెప్తున్నటువంటి అంశం. అయితే పాక్ వాళ్ళు పంపించినటువంటి మూడు వందల నాలుగు వందల డ్రోన్లు, మూడు వందల నుండి నాలుగు వందల డ్రోన్లు మన భారతదేశం మీదకి పంపించిరట. ఇవన్నీ తుర్కీ దేశానికి సంబంధించినటువంటి డ్రోన్లు, వాళ్ళ దగ్గర కూడా లేనట్టున్నాయి. అప్పుకు తీసుకో అద్దెకు తీసుకొచ్చుకుంటారు డ్రోన్లన్నీ. ఇకపోతే పౌర విమానాలే రక్షణ కవచంగా పాక్ దుశ్చర్యలు చేస్తూ ఉన్నాయి. పౌర విమానాలే రక్షణ కవచం కవచంగా పాక్ దుశ్చర్యకు పాల్పడతా ఉన్నది. సరిహద్దు ఉద్రిక్తతలపైన కథనాలు ఇక ఏడో పేజీలో ఆరో పేజీలో ఉన్నట్టుంది. ఇకపోతే ఇక్కడ చూడరిగో ఢిల్లీలో మొత్తానికి భేటీ అయినటువంటి అంశం. ఇక్కడ నరేంద్ర మోదీ మొత్తానికి ఢిల్లీలో శుక్రవారం రక్షణ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్, అట్లాగే త్రిధౌల త్రిదళాధిపతి అయినటువంటి general Anil Chauhan, army chief general Upendra Dwivedi, జాతీయ భద్రతా సలహాదారు అజిత్, ఇక మొత్తానికి డోభాల్, నౌక దళాధిపతి అడ్మిరల్ ఇక దినేష్ కె త్రిపాఠి, వాయుసేన అధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ అట్లాగే ఏపీ సింగ్లతో సమావేశమైనటువంటి ప్రధాని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. మొత్తానికి మోదీ కీలకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసిండు. పాకిస్తాన్కు ఎలా బుద్ధి చెప్పాలి, ఆ దొంగ పాకిస్తాన్కు గట్టి సమాధానం చెప్పాలనేటువంటి అంశం మీద మోదీ కీలకమైనటువంటి చర్చలు చేస్తూ ఉన్నాడు. మోదీ ఒకసారి ఆల్రెడీ సైన్యానికి పూర్తి స్వేచ్ఛ కూడా ఇచ్చేసిర్రు. అయినా కానీ ఇంకా ఆలోచనలో ఉన్నారు, పాకిస్తాన్ను ఎందుకు నేలమట్టం చేయాలి, అమాయకమైనటువంటి ప్రజలతోని ఎందుకు ఆడుకోవాలని ఇవాళ భారత్ ఆలోచిస్తూ ఉంటే, కానీ ఆ బుద్ధి తక్కువ జ్ఞానం లేని పాకిస్తాన్ యుద్ధానికి ఇంకా కూడా రెడీ అంటా ఉన్నది. భారత్తో పెట్టుకుంటే మరి మా బతుకులు ఆగమైపోతాయి, మేము నామరూపం లేకుండా పోతామని వాళ్ళకు తెలుసు. అయినా కానీ అది ఇంకా కూడా కాలు దువ్వుతూనే ఉన్నది. అది దువ్వడానికి కారణం ఏంటంటే ఇంకా కొన్ని దేశాలు కూడా ఏదేదో చిన్నగా చీకటి ఒప్పందం లాగా మద్దతు ఇస్తూ ఉన్నట్టున్నాయి. ఆ మద్దతుతోనే ఇవాళ ఆ పాకిస్తాన్ మొత్తానికి యుద్ధానికి నడుం బిగిస్తూ ఉన్నది. ఇక్కడ చూడరి, భారత గగనతల రక్షణ వ్యవస్థ మొత్తానికి అడ్డుకోవడంతో శుక్రవారం రాత్రి జమ్మూ గగనతలంలో పేలిపోతున్నటువంటి పాకిస్తాన్ డ్రోన్లు. ఇగో జమ్మూ గగన స్థలంలో పాకిస్తాన్ డ్రోన్లు భారత్లోకి చొరబడతా ఉంటే అక్కడికక్కడే పేల్చేస్తూ ఉన్నారు. పటాపట్ పేల్చిపో మొత్తం డ్రోన్లన్నీ పేలిపోతూ ఉన్నాయి. పేలిపోయినా కొద్దీ మళ్ళా వస్తున్నాయి, పేలిపోతూ ఉన్నాయి, మళ్ళా వస్తూ ఉన్నాయి.
ఇకపోతే దాయాది దేశం పాకిస్తాన్కు మళ్లీ భంగపాటు తప్పలేదు. రెండు దేశాల సరిహద్దు ప్రాంతాల్లో శుక్రవారం పగటిపూట కాస్త ప్రశాంతత నెలకొన్న చీకటి ఇక చిక్కబడినటువంటి తర్వాత మరోసారి భారత్పై దుస్సాహసానికి ఒడిగట్టింది. ఇక బారాముల్లా నుంచి భుజ్ వరకు కూడా ఇరవై ఆరు ప్రాంతాలపై ఇక మొత్తానికి వరుసగా డ్రోన్లు పంపింది. ఇరవై ఆరు ప్రాంతాల మీద డ్రోన్లు పంపిందంట. ఫస్ట్ మొదటిసారిగా ఆల్రెడీ సింధూర్ ఆపరేషన్లో తొమ్మిది స్థావరాలు మొత్తం నేలమట్టం అయిపోయినాయి. ఇరవై ఐదు స్థావరాలను టార్గెట్ చేసుకున్నటువంటి భారత్ ఆర్మీ మొత్తానికి భారత్కు సంబంధించినటువంటి బలగాలు తొమ్మిది స్థావరాలను ఆల్రెడీ నేలమట్టం చేసినాయి. వంద మంది ఉగ్రవాదులను కూడా చీల్చి చెండాడేసినాయి. మొత్తానికి అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి మిలిటరీ, పాకిస్తాన్కి సంబంధించినటువంటి మిల్ మిలిటరీ క్వార్టర్సు, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి స్థావరాల మీదనే ఇవాళ భారత్ ఆర్మీ మొత్తానికి కన్నేసినటువంటి అంశం. మరి ఇంకా కూడా సిగ్గులేదు పాకిస్తాన్కు. రెండోసారి కూడా ప్రయోగం చేయబోయిందంట. ఈ రెండోసారి కూడా విఫలమైపోయింది పాకిస్తాన్ ప్రయోగం. మొత్తానికి ముఖ్యంగా శ్రీనగర్ విమానాశ్రయాన్ని కూడా అవంతిపోరా వైమానిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకుని పంపినటువంటి డ్రోన్లను భారత సైన్యం విజయవంతంగా నిర్వీర్యం చేసి సత్తా చాటుకుంది. డ్రోన్లు క్షిపణులతో విరుచుకుపడాలనేటువంటి ప్రయత్నాన్ని కూడా గురువారమే సైన్యం తిప్పికొట్టగా మొత్తానికి ఏమాత్రం బుద్ధిమారని పాక్ మరోసారి విఫల యత్నం చేసి చేతులు కాల్చుకుంది. జమ్మూ, ఫిరోజ్పూరా ఫిరోజ్పూర్ ఇక అట్లాగే పఠాన్ కోట్, ఇక మొత్తానికి జైసల్మేర్, బాడ్మేడ్, భుజ్ తదితర ప్రాంతాలపైన కూడా వీటిని మళ్ళీ పంపేందుకు ప్రయత్నించింది. మొత్తానికి బారాముల్లా జిల్లాలో పాక్ డ్రోన్లను కూడా సైన్యం పేల్చివేస్తుంటే ఆకాశమంతా వెలుగులు కనిపించాయి. సరిహద్దు ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో కూడా కొన్ని చోట్ల బాంబు పేలుళ్లు వినిపించడంతో అప్పటికప్పుడు విద్యుత్ సరఫరా నిలిపివేసి బ్లాకౌట్ పాటించారు. ఇక ఆ మేరకు ప్రజలకు సూచనలు కూడా జారీ అయ్యాయి. అంతర్జాతీయ సరిహద్దు వెంబడి జమ్మూ, సాంబా జిల్లాల్లో ఇక ఫిరంగులతో భారీగా శత్రుమూకలు కూడా విరుచుకుపడ్డాయి. వాటితో పాటు పఠాన్కోట్, ఇక ఉధంపూర్, ఇక నగ్ర నగ్రోటా నగ్రోటా, జైసల్మేర్, ఆ మొత్తానికి ఆక్నూర్ ప్రాంతాలపైకి కూడా పాక్ పంపినటువంటి యాభై డ్రోన్లను భారత ఆర్మీ కూల్చేసింది. శ్రీనగర్ ప్రజలకు ముందు జాగ్రత్తలు చెప్పడానికి కూడా మసీదుల్లోని లౌడ్ స్పీకర్లను కూడా వాడాల్సి వచ్చింది. జమ్మూ డివిజన్ ఉధంపూర్లో పూర్తిగా బ్లాక్అవుట్ పాటించారు. ఆ ప్రాంతాల్లో భారీగా సైరన్ శబ్దాలు కూడా వినిపిస్తున్నాయి. జమ్మూ, ఆక్నూర్, జైసల్మేర్, అట్లాగే హరియా హర్యానాలోని ఇక అంబాలా, పంచకుల, పంజాబ్లోని పంజాబ్లోని ఫిరోజ్పూర్ ఫిరోజ్పూర్ అమృత్సర్. ఫిరోజ్పూర్ అంటే వినొచ్చు మనం ఒక సినిమాలో ఈ ఫిరోజ్పూర్కి సంబంధించినటువంటి జమ్మూ కాశ్మీర్లో ఆ సినిమాలో వచ్చింది ఫిరోజ్పూర్, అమృత్సర్, అట్లాగే హోషియార్ హోషియార్పూర్, ఇక మేఘా, జలంధర్, ఫజిల్కా సహా పలు సరిహద్దు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేశారు. మొత్తానికి అటువైపు భారీ నష్టం. ఇక పుంచ్, రాజౌరి, ఉరి అట్లాగే సెక్టార్లలో కూడా దాడుల్ని భారత సైన్యం తిప్పికొట్టినప్పుడు పాక్కు పెద్ద ఎత్తున కూడా నష్టం వాటిల్లిందని చెప్తున్నటువంటి అంశం. ఇగో ఈ రకంగా భారతీయులు, భారత ఆర్మీ పాకిస్తాన్ మీద మొత్తానికి గట్టిగానే బుద్ధి చెప్పాలనేటువంటి ఆలోచనతో ఉన్నది. కానీ పాకిస్తాన్కు ఇంకా కూడా అర్థమైతలేదు. ఇకపోతే.